ఓ పక్క టెన్షన్ వచ్చేస్తుంది, భయం వేస్తుంది. పడ్డామంటే ఏముండదు, ఎముకలు కూడా దొరకమన్నమాట. ఇంకో డైరెక్ట్ కిందకి వెళ్ళి ల్యాండ్ అవుతాం అన్నమాట. మొత్తం పగిలిపోయింది, మొత్తం కూలిపోయింది అన్నమాట. చూసారు ఎలా ఉందని. ఒప్పుకోలేదు, ఫస్ట్ అయితే ఒప్పుకోలేదు, కానీ చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేశాను.
बोल, माझे नाव बोल.
माझे नाव विश्वास.
विश्वास.
ఇంకంతే, చిన్న ఊరు మామ, ఏమీ లేదు. సో గిరిజన పీపుల్స్ అన్నమాట వీళ్ళు. అడిగాను, నో చెప్పారు, వద్దన్నారు. చాలా రిక్వెస్ట్ చేశాను కూడానే, వద్దు కుదరదు అన్నారు. వచ్చేసాను అన్నమాట. ఇది సో టుడే మన బ్రేక్ఫాస్ట్ వచ్చి పోవా అన్నమాట. పోవా అంటే ఏమి కాదు, అటుకులు పులిహోర అన్నమాట. సో ఇది చిన్న కప్పు 30 రూపీస్. ఇడ్లీ సాంబారు 50 రూపాయలంట, ఊతప్ప 70 రూపాయలంట. <laughs> మనకి ఇది చీప్ అండ్ బెస్ట్ కనిపించింది. సో ఇది తీసుకున్నా, ఇది తినేసి మనం బయలుదేరదాం. కొండ చూడండి మామ, బా భలే ఉంది. అక్కడ రోడ్డు కనపడుతుందా? అదిగో పాములాగా చిన్నగా రోడ్డు, జూమ్ చేస్తాను చూడండి, అదిగో. సో ఆ రోడ్డు అంతా ఎక్కుకుంటా వచ్చామన్నమాట నిన్న. నడకే మొత్తం 4 గంటల పైనే పట్టింది. 4 గంటల పైనే నడుచుకుంటా నడుచుకుంటా వస్తే కొండ మీద చేరుకున్నాను అన్నమాట. బాగుంది వ్యూ చూడడానికి, చాలా బాగుంది అన్నమాట. ఇంకొంచెం ఎర్లీగా వచ్చుంటే మంచిగా ఉంది, ఫాగి ఫాగి తోటి కొద్దిగా బాగుంది, సూపర్ ఉంది.
ఇప్పుడు ఇంకో మ్యాటర్ ఏంటంటే వెళ్ళేటప్పుడు అటు పక్క వెళ్ళామన్నమాట, కొండ పక్కనే. ఓ ఆరామ్స్గా నడుచుకుంటూ వెళ్ళాము. ఇప్పుడు ఇటు పక్క దిగుతున్నాం అన్నమాట. సో ఇక్కడ బాగానే ఉంది కానీ కొద్ది కొద్దిగా కొన్ని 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 చోట్ల సేఫ్టీ లేదన్నమాట. అంటే లేవు, దిమ్మలు లేవు, ఓన్లీ రోడ్డే. మనకు అసలు ఒక అలవాటు ఉంది, మంచి అలవాటు అన్నమాట. ఏంటంటే దిక్కుల్ని ఎత్తుక్కుంటాను, వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూస్తుంటాను, అలా దిక్కుల్ని ఎత్తుక్కుంటూ పోతుంటాను. సో ఇంత రిస్కీ ప్లేస్లో కూడా నా యొక్క కాన్సన్ట్రేషను రోడ్డు మీద ఉండలేదు. అటు కొండలు చూస్తున్నాను, ఇటు లోయలు చూస్తున్నాను, అటు లోయలు చూస్తున్నాను. ఓ పక్క టెన్షన్ వచ్చేస్తుంది, భయం వేస్తుంది. పడ్డామంటే ఏముండదు, ఎముకలు కూడా దొరకమన్నమాట. ఇంకో డైరెక్ట్ కిందకి ల్యాండ్ అవుతామన్నమాట. ఇదంతా లోయ, ఫుల్ లోయ అన్నమాట. ఎవడో చూడకపోతే ఇక్కడ నేను అన్నవని పడ్డానన్న విషయం కూడా తెలియదు అనమాట. అలా ఉంటుంది. ఏం చేస్తాం, కొన్ని కొన్ని అలవాట్లు మార్చుకోలేం కదా. మెల్లగా వెళ్ళిపోవడమే, పైకి కాదు కిందకి. పదండి వెళ్ళిపోదాం. కొండ మీద ఘాట్ రోడ్డు నుంచి వస్తుంటే సూపర్ ఉంటుంది ఫీలు. బైక్ మీద ఏమో తెలియదు కానీ సైకిల్ మీద అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. మీకు చూపిద్దామంటే నాకు భయం వేస్తుంది, చాలా డేంజర్గా ఉందన్నమాట, చాలా రిస్కీగా ఉంది. అయినా మీకోసం ట్రై చేస్తున్నా, చూసేయండి.
చాలా రిస్కీగా ఉందని చెప్పాను కదా, ఇంకా ఇలాగన్నమాట. కొన్ని కొన్ని చోట్ల ఇలా మొత్తం పగిలిపోయింది, ఇలా రాళ్ళు పెట్టారు. ఇంకా పనికి నేను చేయలేదన్నమాట, వర్క్ ఏం స్టార్ట్ చేయలేదు. మొత్తం పగిలిపోయింది, మొత్తం కూలిపోయింది అన్నమాట. చూసారు ఎలా ఉందని. సో ఇలాగా కొన్ని కొన్ని ప్లేస్లో కూలిపోయి ఉందన్నమాట. చాలా రిస్కీ అన్నమాట. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఎగిరిపోవటమే. తొందరగా పనులు చేస్తే మంచిదన్నమాట ఇవి. మరి మన ఇండియాలో చెప్పక్కర్లేదు కదా, స్టేట్ వైజ్గా మాట్లాడుకోవట్లేదు కానీ ఇండియాలోనే చూడాలి మరి. ఉంటా. చూసారా మామ, ఏదో చిన్నగా సన్నపు దాడలో వెళ్తుంది కదా అని ఇదేదో పిల్ల కలవ లాంటిది అనుకోకండి, ఇది ఒక నది అన్నమాట. నిన్న నేను తాగేసాను కదా పంచగంగ, ఆ పంచగంగలో ఒకటైన సావిత్రి నది అన్నమాట. నిన్న తాగేసా, 5 గంగల్ని తాగేసా ఒకేసారి. ఓకే మామ, నేను ముంబై వెళ్తుంటే కొండ మీద ఉన్న గిరిజన ప్రాంతాలని అలాగే చిన్న చిన్న విలేజెస్ని చూస్తున్నా. సింపుల్గా చెప్పాలంటే గిరిజన ప్రాంతం అని చెప్పుకోవాలి. చాలా చూసుకుంటూ వస్తున్నా కానీ వెళ్ళలేదు. కానీ ఇక్కడ వచ్చాను అన్నమాట. వచ్చి అడిగాను పీపుల్స్ని అడిగాను. ఇంకోటి అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం అన్నమాట. లక్కీగా మనకి ఇక్కడ ఒక అన్న ఉన్నాడు అనమాట. అన్నకి ఇంగ్లీష్ తెలుసు, వాళ్ళ లాంగ్వేజ్ కూడా తెలుసు. సో మనకు మధ్యలో ట్రాన్స్లేటర్ కింద ఉపయోగపడ్డాడు. ఒప్పుకోలేదు, ఫస్ట్ అయితే ఒప్పుకోలేదు, కానీ చాలా అంటే చాలా రిక్వెస్ట్ చేశాను. ఒక అరగంట పైన రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకున్నారన్నమాట. మహారాష్ట్రలో కొండపైన ఉన్న గిరిజన ప్రాంతాన్ని ఒకసారి చూసేద్దామండి. ఇది ఒక రాయగఢ్ డిస్టిక్ అన్నమాట. వీటెండి అనే గ్రామం ఇది. పదండి వెళ్ళి చూసేద్దాం. సో చూసుకుంటే ఇవన్నీ పెంకుటిల్లు మామ. అంటే చిన్న ఊరు అన్నమాట. లోపల కొండ మీద కూడా ఉంది ఊరు. కాకపోతే మనం కొద్ది వరకే వెళ్ళి చూసుకుందాం. సో మీకు చూపించాలనే. అంటే ఇప్పటికీ ఈ రోజుల్లో గిరిజన ప్రాంతాలు ఇలా వెనకబడి ఉండడం కారణం ఏంటి, అసలు వీళ్ళని ఎవరు పట్టించుకోరా ఏంటన్నది నాకు అర్థం కాదు. కానీ ఇలా బ్రతకడం కూడా గ్రేట్ మామ. చెప్పాను కదా ఇందాకే, అందరి లైఫ్ ఒకేలా ఉండదన్నమాట. సో అన్నీ పెంకుటిల్లు ఇలాగ ఉన్నాయి. ఇంకా అన్న వాళ్ళు ఒప్పుకున్నారన్నమాట. సో అన్న వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేశాను.
చెప్పాను కదా ఒక అన్న మనకి హెల్ప్ చేశారని, ఆ అన్న అన్నమాట హెల్ప్ చేసింది. సో ఇక్కడ పిల్లలకి, చిన్న చిన్న పిల్లలు ఎటు వెళ్ళిపోకుండా వాళ్ళ లైఫ్ పాడవకుండా ఉండేందుకు Minimum basic మినిమం నాలెడ్జ్ నేర్పించాలని ఆ మేడం గారు
काय ABCD कोण बोलणार? बोला ABCD. बोल, उभं राहा, बोल लवकर. घाबरायचं नाही,
पिशवी दे, बॅग दे.
घाबरायचं नाही.
వీళ్ళకి కొంచెం ట్యూషన్ లాగా చెప్తారన్నమాట.
कोणाला येते ABCD?
मुला
పిల్లల్ని అందరినీ కూర్చోబెట్టి చదివిస్తారన్నమాట.
ABCD कोणाला येते? हा,
मला येते.
ABCD बोला.
किती वेळा बोलायला पाठवतात रे तुम्हाला? परत बोलवणार नाही तुम्ही कधीच नाही बोलवणार.
A B C D E F G H I J K L M N O P Q R S T U W X Y Z.
शाबास.
Very good. चाल ताली पटवा. त्याला 2 चॉकलेट. आणि कोण बोलणार? कोण बोलणार?
1 2 3 4 5 6 7 8 9 10
10, 20 पर्यंत बोल.
11 12.
11 12 13 14 15 16 17 18 19 20.
Very good. ताली पटवा. ठीक आहे.
चॉकलेट घे, चॉकलेट.
कोण बोलणार त्याला चॉकलेट.
यस, बोला. अ आ ई ई इमारत, ई इडलिंबू, उ खळ, उ ऊस.
निकिता बालू पवार, इयत्ता पाचवी,
मुक्काम पोस्ट.
मुक्काम पोस्ट वीर टेंबीवाडी,
కెమెరా.
कॅमेरामध्ये बघ, तिथे बघ.
इकडे बघ.
तालुका महाड, जिल्हा रायगड, देश भारत, खंड आशिया, राज्य maharashtra.
जिल्हा, राज्य. शाबास. माझे नाव अनिता लक्ष्मण भोईर. मी आज 20 वर्षे इथे काम करते आदिवासी वाडीवर वीर टेंभी, आणि ह्या मुलांना सेफ्टी क्लास घेते, म्हणजे शिकवणी, मराठीमध्ये शिकवणी क्लास घेते. बोल, माझे नाव बोल.
माझे नाव विश्वास
विश्वास महेंद्र जाधव, मुक्काम पोस्ट वीर टेंबेवाडी, तालुका महाड, जिल्हा रायगड, देश भारत, खंड आशिया.
चंद्र जाधव, मुक्काम वीर टेंबेवाडी, तालुका महाड, जिल्हा रायगड, देश भारत, खंड आशिया.
वडा. शाबास शाबास. सुनीताला बोलो. पुढे ये, पुढे. हाय हाय करा, हाय करा.
काय करायचं
असं करा. ए मालती, असं कर.
बाई.
चप्पल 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 काढ, चप्पल काढ तिथे.
సో ఇది మామ జస్ట్ పిల్లలకి టీచర్ అమ్మ మంచిగానే చదువు చెప్తుందన్నమాట. వాళ్ళు చదువనే కాదు, వేరే వేరే యాక్టివిటీస్ కూడా మంచిగానే ఉన్నారు. హౌసెస్ అన్నీ ఇలా ఉన్నాయన్నమాట, మంచిగా చిన్న చిన్న హౌసెస్ అన్నమాట. అమ్మ. సో అలాగే వెళ్తే కొద్దిగా ఉందన్నమాట ఊరు, బట్ నేను అలాగే వెళ్ళట్లే. సో ఇంకా అలా తిరిగి వచ్చేద్దాం. ఇంకంతే, చిన్న ఊరు మామ, ఏమీ లేదు. సో గిరిజన పీపుల్స్ అన్నమాట వీళ్ళు. ఏ పని ఉంటే ఆ పనికి వెళ్తారు, ఏ పూట కాపూట తెచ్చుకుంటారు అన్నమాట. చిన్న ఊరు. సో హౌసెస్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూడ్డానికి నాకు ఏదోలా ఉంది. ఏం చేస్తాం మనం, ఏం చేయలేం.
14 लाख जमा झाले. कसे झाले? 100 100 100 रुपये देऊन. तसेच सरकारपासून, बँकपासून त्यांना खात्यामध्ये काय भेटत होतं? इंटरेस्ट भेटत होतं.
पोरांच्या कर
बोलतात ना, तुम्ही जमा ठेवलं तर बँक पैसे देतात ना, तसे पैसे भेटत होते. आणि त्याच्यामुळे त्यांना काय काय भेटलं? ट्रॅक्टर भेटलं शेतीसाठी.
तिथे बसायचं.
नमस्कार, my name is Brian Mathias. I am a seminarian doing my regency at Mahad. At present I am at Veer Tembi village, and here I visit on a purpose. Purpose is education. So we have our supplementary classes and Bal Sabhas and Kishori group classes here held every day, so for smaller children, for girls as well as for adolescent girls. Other than that, I hail from Bombay, and I'm placed here at Mahad. And this brother of ours is doing a very good job. Now he's been visiting, he's planning to visit all the historical places in India. So just pray for him and also subscribe his channel. Thank you.
Thank you sir. Okay మామ, ఇంకా ఫైనల్ అన్నమాట. ఇంకా చూసుకోండి, ఇంకా వెళ్ళిపోదాం. ఇదన్నమాట ఓ చిన్న గిరిజన village, గిరిజన ప్రాంతం అన్నమాట. మెల్లగా వెళ్దాం.
సో ఇది మా మ్యాటరు. వీటెండి గ్రామం అన్నమాట రాయగఢ్లోని. నేను వచ్చే దారి పొడికి కొండల మీద చాలా చూస్తున్నాను. అతి కష్టం మీద రిక్వెస్ట్ చేశాను వాళ్ళని, బతిమాలి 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 ఒప్పించాను. ఎందుకంటే వాళ్ళకి కొంచెం మేము బతికే విధానం ఇలా ఉంటుందా, బయట వాళ్ళు చూస్తారు యూట్యూబ్లో అని వాళ్ళు కొంచెం ఇదిగా ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఒక్క మహారాష్ట్రలోనే కాదు మామ, ఈ గిరిజన పీపుల్స్ అయితే ప్రతి రాష్ట్రంలోని అడవి ప్రాంతం దగ్గర కొండల మీద ఉంటారన్నమాట. సో వాళ్ళందరి పరిస్థితి కూడా ఇంచుమించు ఇలాగ ఉంటుంది. మ్యాక్సిమం చాలా వరకు సదుపాయాలు అందవు. ముఖ్యంగా పిల్లలకి ఎడ్యుకేషన్ అందదన్నమాట. పిల్లలు చూసారు ఎలా ఉన్నారు, అందరినీ చూస్తుంటే కొంచెం ముచ్చటేసుకొచ్చింది మామ. వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏంటి, బతికేస్తారు, ఎలాగైనా బతికేస్తారు మామ, పని చేసుకుని బతికేస్తారు, నో ప్రాబ్లం. మనిషికి ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అన్నమాట. మరీ ముఖ్యంగా వీళ్ళకి ఎడ్యుకేషన్ బాగా అవసరం అన్నమాట. వీళ్ళకి ఎడ్యుకేషన్ అందట్లేదు. సో అన్న వాళ్ళు వచ్చి ఎడ్యుకేషన్ చేస్తున్నారు అనమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఆధార్ కార్డులు రేషన్ కార్డులు కూడా లేవు. ఎస్టీ కేటగిరీలోకి వస్తారంటే వీళ్ళంతానే. వీళ్ళు వచ్చి వాళ్ళని మోటివేట్ చేస్తున్నారు, వెళ్ళండి ఆధార్ కార్డు చేయించుకోండి, ఆఫీస్కి వెళ్ళండి, ఆధార్ కార్డు రేషన్ కార్డు చేయించుకోండి అని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఎవరో పట్టించుకోవట్లేదంట. సో నెక్స్ట్ తరమైనా నెక్స్ట్ వీళ్ళ పిల్లలైనా కొంచెం బాగా మారాలి, వాళ్ళ యొక్క మైండ్ సెట్ మారాలని వీళ్ళు వచ్చి ఎడ్యుకేట్ చేస్తున్నారు. బాగుంది. నాకు బాధ అనిపించేది అలా ఒకటే, ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ అందట్లేదని, అదొకటే బాధ అనిపిస్తుంది అనమాట.
3 hours later.
So ఇప్పుడు టైం వచ్చి 6 అవుతుంది మామ. దారిపడికి పెట్రోల్ పంప్స్ బాగోలేదు అసలు, మొత్తం దుమ్ము దుమ్ము కింద చాలా దారుణంగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, నచ్చట్లేదు. చూశారు కదా బ్యాక్ సైడ్ టెంపుల్ అన్నమాట. ఇది ఒక అమ్మవారి టెంపుల్, దుర్గమ్మ తల్లి టెంపుల్ అన్నమాట. సో పక్కన అయితే మంచిగా ఖాళీ స్థలం ఉంది. ఇక్కడైతే బోర్ ఉంది కానీ వాటర్ రావట్లేదు. స్విచ్ చేసుకుంటే వస్తుందేమో, వస్తే మంచిదే మనకి. ఏమైనా మనం బట్టలు ఉతుక్కోండి, స్నానం చేయడం బాగోదులే కానీ ఇక్కడ బట్టలు ఉతుక్కోండి, కొంచెం కాళ్ళు చేతులు కడుక్కుని మంచిగా పడుకోవచ్చు అన్నమాట. కాకపోతే ఇది ఫిక్స్ అని నేను చెప్పలేను, ఎందుకంటే ఇక్కడ ఇంకా ఎవరు రాలేదు, ఎవరిని అడగలేదు కూడా నేను. ఎవరైనా వస్తే అడగొచ్చు, ఉండమంటే ఉండొచ్చు, రాకపోతే హ్యాపీగా వేసేసుకోవచ్చు అన్నమాట. వచ్చారంటే మనం పర్మిషన్ అడగాలి, ఉండమంటేనే ఉండాలన్నమాట. అది మ్యాటరు. ఇప్పుడు టైం వచ్చి 8 అవుతుంది మామ. చెప్పాను కదా టెంపుల్, మనమైతే పర్మిషన్ తీసుకోలేదు, వెయిట్ చేస్తున్నాం. ఎవరైనా వచ్చారా, ఉండమంటే ఉండాలి, వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలని చెప్పాను కదా. వచ్చారు, అడిగాను, నో చెప్పారు, వద్దన్నారు. చాలా రిక్వెస్ట్ చేశాను కూడానే, వద్దు కుదరదు అన్నారు. వచ్చేసాను అన్నమాట. ఇది ఒక చిన్న టౌన్ లాగా ఉందన్నమాట. అటు పక్క వెళ్తే ఫుల్లీ షాపులు అన్నమాట, చాలా షాపులు, అసలు ఇంచు కూడా గ్యాప్ లేదు. ఎలా ఉందంటే అలా ఉంది. ఎటు చూసినా డస్టీ డస్టీ రస్టీ డస్టీగా ఉందన్నమాట.
ఎక్కడ స్టే చేయడం కూడా అవ్వట్లేదు అన్నమాట. ఇంకా తిరుగుతూనే ఉన్నా, తిరిగిన ప్లేసే తిరిగిన ప్లేసే 2-3 సార్లు అలాగే తిరుగుతున్నా, అలాగే తిరుగుతున్నా, అలా తిరుగుతున్నా అన్నమాట. సో అంటే ఈ రోడ్డు పక్కన షాప్స్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. కాకపోతే 10-11 అవుతున్నాయి కానీ వీళ్ళు క్లోజ్ చేయరు. సరే ఎక్కడ దొరికినా వేసేద్దామని అలా తిరుగుతుంటే ఇదో షాప్ అన్నమాట. చూసారా, మంచిగా ఉంది, చాలా బాగుంది, నీట్గా టైల్స్ తోటి అయ్యి ఉంది. ఈ షాప్ ఇంకా క్లోజ్ చేయలేదు. కాకపోతే అన్న డిన్నర్కి వెళ్తున్నాడు. డిన్నర్కి వెళ్తూ వెళ్తూ జస్ట్ మీట్ అయిపోయింది. నేను మీట్ అయ్యి అడిగాను అన్నమాట. అడిగితే నో ప్రాబ్లం, ఇక్కడ నువ్వు పడుకోవచ్చు, ఎవరేమనరు, ఏమన్నా అన్నా నాకు కాల్ చేయి అని నెంబర్ ఇచ్చాడు అన్నమాట. మళ్ళీ వస్తాడు అన్న, ఛార్జింగ్ కూడా అవైలబుల్గా ఇస్తాను అంటున్నాడు. అన్న కూడా ఒక ట్రెక్కర్ అన్నమాట, కొండలు ఎక్కేస్తాడు, ఇలాగ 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 కొండలు ఎక్కేస్తాడు అన్నమాట. సో ట్రెక్కర్ అన్నమాట. సో ఒక ట్రావెలర్ గురించి ఒక ట్రావెలర్కి తెలుస్తుంది, పూర్తిగా కూడా చెప్పడం లేదు, పడుకోవచ్చు అన్నాడు అంతే ఇక్కడ. సరే ఉంటా మరి, బాయ్.